అందరికీ నమస్కారం అండి. Welcome back to Gottipati facts. ఎక్కడ చూసినా సరే ఒక దాని గురించి చర్చ జరుగుతుంది. అది ఏ విషయం అంటే అవినాష్ రెడ్డి అరెస్ట్ ఖాయం. అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యే ముందు రాజీనామా చేస్తాడా? అవినాష్ రెడ్డి రాజీనామా చేసిన తర్వాత పులివెందుల ఎమ్మెల్యే సీట్కి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి ఎంపీగా నిలబడిపోతున్నాడా? పులివెందుల ఖాళీగా ఉంటుంది కదా, పులివెందుల్లో ఎవరు ఎమ్మెల్యేగా నిలబడిపోతున్నారు అనే ప్రశ్నలు, డిస్కషన్స్ ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయండి. ఈరోజు దాని గురించి నేనైతే ఒక వివరణ ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా చెప్తున్నానండి, అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే ఖాయం. ఏదైతే నవంబర్లో మహారాష్ట్ర ఎలక్షన్స్ ఉన్నాయో ఆ టైంలో, ఆ టైంకి ముందే ఎప్పుడైతే ఈ జగన్మోహన్ రెడ్డి అనే అతను అవినాష్ రెడ్డి చేత రాజీనామా చేపించి, వీళ్ళు అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే అప్పుడు ఎంపీగా నిలబడితే అప్పుడు ఏదైతే ఇండియా కూటమి ఉందో ఆ ఇండియా కూటమికి కొంచెం సపోర్టెడ్గా మాట్లాడుతూ ఉంటే మహారాష్ట్రలో బీజేపీకి కొద్దిగా మైనస్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ ప్లాన్లో అయితే ఉన్నాడని చెప్పి నేనైతే చెప్తున్నా. అంతేకాకుండా ఏదైతే పులివెందుల సీట్ ఖాళీ అవ్వద్దో ఆ పులివెందుల సీట్ నుంచి ఖచ్చితంగా వాళ్ళ భార్య అయిన భారతీ రెడ్డి గారిని నిలబెట్టబోతున్నారని చెప్పి మనకైతే సమాచారం అయితే వచ్చింది. ఈరోజు నేనేమంటున్నానంటే 2014 నుంచి 19 వరకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్న మన విజయసాయి రెడ్డి గారు చాలా క్రియాశీలకంగా వ్యవహరించి ఎన్డీఏ కూటమికి YSRCP మధ్యలో చాలా ఇంటర్నల్ డీల్స్ చేసి, అది కాకుండా ఎక్కడెక్కడ ఎవరెవరు నిలబడ్డాలో, ఎక్కడెక్కడ ఏమేం చెయ్యాలో అన్నీ కూడా వ్యవహరించింది ఢిల్లీ నుంచే అని చెప్పి మనందరికైతే తెలుసండి. అదేవిధంగా ఆ బాధ్యతని ఈరోజు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోబోతున్నారని చెప్పి మనకైతే ఆ వార్తలు వస్తూ ఉన్నాయి. తన పులివెందుల ఎమ్మెల్యేకి రాజీనామా చేసి ఎంపీగా నిలబడి ఢిల్లీ లోక్సభలో కూర్చుని ఆ ఇండియా కూటమికి సపోర్ట్ తెలపాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే నిర్ణయించుకున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఇక్కడ వాళ్ళ భార్యని ఎమ్మెల్యేగా చేసి వాళ్ళ భార్యతో ఉమెన్ సెంటిమెంట్ని పండించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. కానీ ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో మనకైతే తెలీదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కదిల్చే ప్రతి పాచికల్లో కూడా ఏదో ఒక అర్థమైతే ఉంటుంది. కాబట్టి దీని వెనకాల కూడా చాలా పెద్ద గూఢార్థం దాగి ఉందని చెప్పి నేనైతే చెప్తున్నా. ఈ ఇండియా కూటమికి అన్ని సీట్లు రావడాన్ని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకున్నాడు మన జగన్మోహన్ రెడ్డి. అది బీజేపీకి స్వల్ప మెజారిటీ వచ్చింది ఎలక్షన్లో కాబట్టి వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా ఇండియా కూటమికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే మన జగన్మోహన్ రెడ్డి ఆ ఇండియా కూటమికి దగ్గర అవ్వాలనే ఆలోచనలో ఒక ఎంపీగా గెలిచి అటు సైడ్ వెళ్ళి లోక్సభలో ఎన్డీఏకి అపోజిషన్గా, తెలుగుదేశం పార్టీకి అపోజిషన్గా మాట్లాడాలి అని చెప్పి నిర్ణయించుకున్నట్లు మన దగ్గర అయితే సమాచారం ఉందండి. ఇప్పుడు నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి కనుక ఒకవేళ నిజంగా ఎంపీ ఎలక్షన్లో కనుక ఒకవేళ ఓడిపోతే, అంతేకాకుండా అనూహ్యంగా పులివెందుల్లో కూడా భారతీరెడ్డి ఓడిపోతే ఇంకా YSRCP పార్టీ ఇంకా సమాధి అయిపోయినట్టే అని చెప్పి కొందరు ప్రజలు, YSRCP నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకుంటున్నారని నేనైతే చెప్తున్నా అండి.